రాష్ట్రంలో మళ్ళీ జగన్ ప్రభంజనమే వస్తుందని, జిల్లాలో అన్ని స్థానాలు వైసీపీ గెలుస్తుందని National Urban Livelihood Mission member Bindureddy ధీమా వ్యక్తం చేశారు. నగరంలోని కేబీ రెస్టారెంట్లో మీడియాతో మాట్లాడారు. టీడీపీ వాళ్లకు జిల్లాలో ఓట్లు అడిగే హక్కు లేదని, జిల్లాకు ఏమి చేశారో చెప్పాలని డిమాండ్ చేశారు. పశ్చిమ ప్రాంతంలో వెలుగొండ ప్రాజెక్టు పనులు రాజశేఖర రెడ్డి ప్రారంభిస్తే వైఎస్ జగన్మోహన్ రెడ్డి పూర్తి చేశారని అన్నారు. మార్కాపురంలో మెడికల్ కాలేజీతో పాటు హాస్పిటల్ తీసుకువచ్చిన ఘనత వైఎస్ జగన్మోహన్ రెడ్డికి దక్కుతుందని అన్నారు. ప్రజలు ఆలోచించి జగన్మోహన్ రెడ్డికి ఓట్లు వేయాలని కోరారు.
ప్రకాశం జిల్లాలో మళ్ళీ వైఎస్ఆర్సీపీ ప్రభంజనము ప్రజలు ఓట్ల రూపంలో తెలియజెప్పబోతున్నారు. మొత్తం ప్రకాశం జిల్లాలో ఎమ్మెల్యేలు, ఎంపీ అన్ని సీట్లతో ఘన విజయం సాధించి జగనన్నని మళ్ళీ ముఖ్యమంత్రిని చేసుకోవడానికి ప్రకాశం జిల్లా సన్నద్ధమైంది వాసన్న నేతృత్వంలో. జై జగన్.
మీ పశ్చిమ ప్రాంతంలో ఎట్లా ఉంది ప్రచారం?
మా పశ్చిమ ప్రాంతంలో 100% జగనన్నే అండి. గిద్దలూరు, ఎర్రగొండపాలెం, మార్కాపురం ప్రతి ఒక్కటి ప్రకాశం జిల్లాలో తప్పకుండా వైసీపీ అభ్యర్థులే ఘన విజయం సాధిస్తారు. అంటే వాళ్ళకి కళ్ళకి ఏమైనా కనిపించట్లేదేమో అండి. ప్రకాశం జిల్లాలో పశ్చిమ ప్రాంతానికి స్పెషల్గా జగనన్న మార్కాపురం లాంటి ఒక మారుమూల ప్రాంతానికి మెడికల్ కాలేజ్ ఇచ్చిన ఘనత జగనన్నది. వెలుగొండ ప్రాజెక్టుకి నిధులు ఇచ్చి వెలుగొండ ప్రాజెక్ట్ని ఓపెన్ చేశాడు జగనన్న. అవన్నీ వాళ్ళకి అంటే పచ్చకళ్ళద్దాలు పెట్టుకొని ఉంటారు కాబట్టి వాళ్ళకి కనిపించి ఉండదు. జగనన్న చేస్తున్న సంక్షేమ పథకాలు, జగనన్న తీసుకొచ్చిన సంస్కరణలు జిల్లా ప్రజలందరికీ తెలుసు. జగనన్నకి మళ్ళీ ఇంకొకసారి ముఖ్యమంత్రిగా అవకాశం ఇస్తున్నారు ఆంధ్రప్రదేశ్ ప్రజలు అనే దాన్ని జీర్ణించుకోలేక టీడీపీ వాళ్ళు ఏమి మాట్లాడాలో తెలియక పిచ్చి ప్రేలాపనలు చేస్తారు.